గాడ్ ఫాదర్ మూవీ హిట్ అయితే దర్శకుడి దశ మారినట్టేనా? ఒకటి కాదు, ఏకంగా మూడు వందల కోట్ల ఆఫర్ సొంతం కాబోతోంది. ఇక the ghost hit అయినా కూడా ప్రవీణ్ సత్తార్కి మెగా కాంపౌండ్లో అడుగుపెట్టే ఛాన్స్ చిక్కనుంది. ఇంతకీ ఏం జరగబోతోంది? Take a look. God Father hit అయితే దర్శకుడు మోహన్ రాజా ఫేట్ మారిపోతుంది. తెలుగులో ఆఫర్ల వరద పెరుగుతుంది. ఆల్రెడీ ప్రివ్యూస్ కి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేస్తోంది. గాడ్ ఫాదర్ హిట్ అయితే ఆచార్య ఫ్లాప్ నుంచి చిరు చెర్రీ కోలుకునే ఛాన్స్ ఉంది. ఆర్థికంగా కూడా కలెక్షన్స్ కలిసొచ్చే ఛాన్స్ ఉంది. ఇక పెద్ద సినిమాతో మరోసారి సత్యదేవ్ ఫోకస్ అయ్యే అవకాశం ఉంది. The ghost movie hit అయితే ప్రవీణ్ సత్తారు కూడా రాజమౌళి, సుకుమార్ లాంటి స్టార్ డైరెక్టర్స్ లిస్ట్ లో చేరే ఛాన్స్ ఉంది. ఎలాంటి భారీ బడ్జెట్ లేకున్నా సాలిడ్ నెరేషన్ తో దూసుకొస్తున్న దర్శకుడిగా బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. హీరోల ఇమేజ్లతో సంబంధం లేకుండా తన కంటెంట్ తో the hit మెట్టెక్కే దర్శకుడిగా ప్రవీణ్ సత్తారుకి పేరొచ్చింది. ఇప్పుడు the ghost hit అయితే ఆ పేరు స్థిరపడే ఛాన్స్ ఉంది. అప్పుడైనా మహేష్, ప్రభాస్ అండ్ కో నుంచి కాల్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక గాడ్ ఫాదర్ ని తీసిన మోహన్ రాజా రీమేక్ డైరెక్టర్ గా ఫోకస్ అయ్యాడు. హిట్లు సొంతం చేసుకున్నాడు కాబట్టి లూసిఫర్ ని గాడ్ ఫాదర్ గా రీమేక్ చేశాడు. హిట్ మెట్టెక్కే అవకాశాలు పెంచుకున్నాడు. ఇది కనుక హిట్ అయితే రామ్ చరణ్ తో మూవీ తీసే ఛాన్స్ పట్టేసినట్టేనట. ధృవ సీక్వెల్ మాత్రమే కాదు, గాడ్ ఫాదర్ టూ ఆలోచనలు కూడా ఉన్నాయన్నాడు. సో గాడ్ ఫాదర్ హిట్ అయితే రెండు మెగా ప్రాజెక్టులు కన్ఫర్మ్ అయినట్టే అని తెలుస్తోంది. గాడ్ ఫాదర్ హిట్ అయితే ఈ సినిమా సీక్వెల్ తో పాటు ధృవ టూ ఆఫర్ రావడమే కాదు, మోహన్ రాజాకి నాగ్ నుంచి కూడా ఛాన్స్ చిక్కే అవకాశం ఉంది. అఖిల్ నాగ్ తో తను ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ పట్టాలెక్కేది లేనిది గాడ్ ఫాదర్ రిజల్ట్ మీదే ఆధారపడింది.